పుస్తకం యుగశక్తి గాయత్రి, అక్టోబర్ 2020, అధ్యాయం 14. మన నివాసం ఎలా ఉండాలి? ఆచూకీ తెలుసుకోవడానికి లంకకు వెళ్ళినప్పుడు అక్కడ విభీషణుని ఇల్లు చూసిన వెంటనే ఆయనకు అర్థమయ్యింది, ఇక్కడ ఎవరో సజ్జనుడు ఉంటాడు అని. దీనివల్ల స్పష్టమయ్యింది ఏమంటంటే, ఇల్లు మరియు మన జీవన ప్రమాణాల పద్ధతి కూడా వ్యక్తికి ప్రకృతి మీద ఆసక్తి ఏర్పడుతుంది. అందువలన ఇల్లు కట్టేటప్పుడు కూడా జాగ్రత్తగా మనకు అవసరమైన వాటిని దృష్టిలో ఉంచుకోవాలి. అయితే ఇంటి యొక్క స్వరూప నిర్ధారణ ముఖ్యంగా ఆర్థిక పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది. అయినా కూడా కావాలంటే ఎలాంటి ఆర్థిక పరిస్థితి అయినా కూడా ఇల్లు కడుతుంటే కొన్ని ముఖ్య విషయాలను దృష్టిలో ఉంచుకోగలం కదా. మొట్టమొదటగా ఇంటి కోసం భూమిని కొనేటప్పుడు చుట్టుప్రక్కల వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. స్వచ్ఛమైన ఆరుబయలు, సుందరమైన పర్యావరణం, అలాగే సమీపంలోని ప్రజల యొక్క అభివృద్ధి చెందిన స్థాయి అనే విషయాలు ఎక్కడ అధికంగా సంభవిస్తాయో అక్కడ ఇంటి కోసం స్థలం కొనడం మంచిది. ఇల్లు కట్టేటప్పుడు ఆ ఇంటి లోపలికి గాలి వెలుతురు రావడానికి అన్ని రకాల సదుపాయాలున్నాయో లేకపోతే అన్ని రకాల సదుపాయాలున్నాయో లేదో అని తప్పకుండా చూడాలి. పనిసరిగా మంచివి అయ్యుండాలి. తరచుగా ప్రజలు నగరం మధ్యలో ఇంటిని కట్టడమో లేదా కొనడమో చేస్తారు. దాని ఉద్దేశ్యం మార్కెట్కు లేదా బజారుకు దగ్గరగా ఉంటుందని. అద్దెకు జనాలు త్వరగా వస్తారు మరియు నగరం మధ్యలో అయితే సురక్షితంగా ఉంటుంది. కానీ ఇలాంటి ప్రాంతాల్లో తరచుగా దట్టమైన మురికివాడలు ఉంటాయి. అక్కడ ఇల్లు చాలా ఎత్తుగా ఇంటికి ఇంటికి మధ్యలో ఖాళీ లేకుండా అంటించినట్లుగా ఉంటాయి. దానికి తోడు తరచుగా బహుళ అంతస్తుల ఎత్తైన ఇల్లు అనగా అపార్ట్మెంట్లు అయి ఉంటాయి. ఇలాంటి ప్రాంతాల్లో అయితే ప్రభుత్వ చట్టం ప్రకారం మనం వేరే వారి స్థలం వైపు లేదా ఇంటి వైపు కిటికీలు, తలుపులు తెరవకూడదు. మన స్థలాన్ని చుట్టూ వదిలి ఇంటిని కట్టుకొని మంచి గాలి వెలుతురు వచ్చేటట్లు కట్టుకోవచ్చు. కానీ తరచుగా అంత స్థలాన్ని వదులుకోవడానికి ఎవరూ ఇష్టపడరు. ఇలా ఇంటి చుట్టూ చాలా స్థలం వదిలి కట్టే కట్టడాలు కేవలం ప్రభుత్వ బంగళాల్లో మాత్రమే వదిలి కడతారు. ఈ పరిస్థితిలో భయంకరమైన జనాభా కలిగిన ఈ నగరం పరిసరాల్లోకి ఇళ్లలో తరచుగా వదిలి మాత్రమే తలుపులు మరియు వెంటిలేటర్లు ఉంటాయి. ఈ విధంగా గాలి ప్రసరణ ఇటు నుండి అటు వెళ్లే సౌలభ్యం ఉండదు. స్వచ్ఛమైన వాయువు వల్ల వచ్చే లాభాలు పొందలేకపోతారు. పెద్ద నగరాలలోని
మరదమైన ప్రాంతాలలోనే కాక కావలసినంత భూమి లభించే గ్రామాలలో కూడా ప్రజల యొక్క ధోరణి కారణంగా లేక దొంగల భయం వల్ల
ఇళ్లను ఒక్కదానికొక్కటి ఆనకుటి ఉండే విధంగా నిర్మించుతున్నారు.
కిటికీలు, వెంటిలేటర్లు వంటి సముచిత ఏర్పాట్లు చేయడం లేదు. ఇది సరైన ధోరణి కాదు. మనం మన ఇంటిని కట్టుకునేటప్పుడు ఎల్లప్పుడూ తక్కువలో తక్కువ మూడు వైపులా పెద్ద పెద్ద వెంటిలేటర్లు, కిటికీల అమరిక తప్పనిసరిగా ఉండేలా.
ఇంటిలో సూర్యకిరణాలు అంటే ఎండ తగినంత
పరిమాణంలో ప్రవేశించే అమరిక ఉండాలి. ఎందుకంటే ఊపిరాడని మూసిన ఇళ్లలో ఉండే మనుషులు వారి ఆరోగ్యాన్ని ఎన్ని రోజులు సురక్షితంగా ఉంచుకోలేరు. దొంగల భయం వల్ల తమ యొక్క అత్యంత ముఖ్యమైన ఆరోగ్యమనే సంపదను పోగొట్టుకోవడం తెలివి అనిపించుకోదు. అయినా కూడా ఇటువంటి మూసిన ఇళ్ల ధోరణి ఎప్పుడు ఏర్పడిందంటే నగలు, బంగారం మొదలైనవి ఇంట్లోనే దాచి ఉంచేటప్పుడు.
ఇప్పుడు అటువంటి ఖరీదైన సామాన్లను బ్యాంకు
లాకర్లలో ఉంచడం, అలాగే బ్యాంకులు, పోస్టాఫీసు మొదలైన వాటిలో జమ చేయడం సరైన పనిగా భావిస్తారు. కొంచెం డబ్బున్నా కూడా దానిని ఇప్పుడు బ్యాంకు, పోస్టాఫీసుల్లోని అనేక రకాలైన సేవింగ్స్ ఖాతాల్లో జమ చేసి ఉంచడం అది అత్యంత నిశ్చింత కలిగించే స్థితి అయి ఉంటారు.
మంది ఇంట్లో కొంచెం మరియు చౌక సామాన్లు ఉంచుకోవడమే
రక్షణ దృష్టిలో సర్వోత్తమైన మార్గం.
ఎవరి దగ్గర అయితే ఇంట్లో ఉంచడానికి అవసరమైన ఖరీదైన సామాన్లు ఉంటుందో
వారు ఇనుపు బీరువాను కొనుక్కోవాలి. మూసి ఉన్న ఇరుకు ఇళ్లలోపలి సామాన్లు యొక్క అదోకరమైన వాసన యొక్క మిశ్రమ ప్రభావం ఆ ఇల్లంతా వ్యాపించి ఉంటుంది. గాలి ఎండెక్కడైతే అతి కష్టం మీద వచ్చి వెళ్లుతుంటాయో అక్కడ చాలా తేలికగా విషతుల్యమైన గ్యాసు కూడా నిండి ఉంటుంది. దీనివల్ల ఆరోగ్యం మీద హానికారకమైన ప్రభావం తప్పనిసరిగా ఉంటుంది. అన్నం మరియు నీరే కాక గాలి కూడా మానవునికి అత్యావశ్యకమైన ఆహారాలు మరియు ఆ ఆహారం కల్తీ అయ్యి ఆరోగ్యం మీద ప్రతికూల ప్రభావం ఏర్పరుస్తుంది. ఇంటిలో డ్రైనేజీ వ్యవస్థ కూడా ఉండాలి. మురికి నీరు బయటకు పోయే వ్యవస్థ లేకపోవడం వల్ల మురికి నీరు ఒక్కడ చేరి దుర్గంధం వ్యాపిస్తుంది. అలాగే కలుషితమైన గ్యాసు ఉత్పన్నం అవుతుంది. అశుద్ధ వాతావరణ యొక్క హానికారక ప్రభావం అక్కడ నివసించేవారు అనుభవించవలసి వస్తుంది. ఇంట్లో నుయ్యి, కుళాయి మరియు చేతి పంపు వంటివి లెట్రిన్కు దూరంగా ఉండాలి. అలాగే నుయ్యి ఎత్తైన ప్రదేశంలో ఉండాలి. దాని చుట్టుప్రక్కల పెద్ద పెద్ద వృక్షాలు ఉండకుండా చూడాలి. చెత్త చెదారం మరియు చెట్టు ఆకులు, కొమ్మ
నోటిలో పడి నీరు కలుషితం కాకుండా ఉండటానికి ఎంతవరకు వీలుంటే అంత ఇంటి ముందు లోగిలి, ఇంటి ముందు స్థలం తప్పనిసరిగా ఉండేటట్లు చూడాలి. ఒకవేళ ఇంటి ముందు లోగిలి లేకపోతే కనీసం ఇంటి పైన ఉంటే కూడా పని జరుగుతుంది. డాబా పైన పిట్టగోడ తప్పకుండా ఉండాలి. ఎందుకంటే పిల్లలు డాబా మీద సురక్షితంగా ఆడుకోవడానికి, వేసవి కాలంలో డాబా పైన నిద్రించడానికి, ఉతికిన బట్టలు ఆరేసుకోవడానికి, ఆహార పదార్థాలను ఎండలో ఎండబెట్టడానికి ఇంటిపైన డాబా ఉత్తమమైనది. ఇల్లు కట్టేటప్పుడు మన ఆర్థిక స్థితి మరియు కార్యకార్యాల గురించి సక్రమంగా ఆలోచించి ఒక ప్రణాళిక తయారు చేసుకోవాలి. స్నానాల గది, లెట్రిన్, బాత్రూమ్ మొదలైన వాటి యొక్క స్థితి బాగా ఆలోచించి నిర్ణయించాలి. లెట్రిన్ ఇంటికి దూరంగా ఒక మూలగా ఏర్పాటు చేయాలి. అది అత్యావశ్యకం కూడా. వీలైతే లెట్రిన్ ఫ్లష్ ఉపయోగించే లెట్రిగా తయారు చేసుకోవాలి. ఒకవేళ అక్కడ అలాంటి వ్యవస్థ లేకపోతే లెట్రిన్ వెనుక వైపున పెద్ద గొయ్యిని తవ్వించాలి.
అక్కడ మలమంతా ఆ గోతిలో చేరడానికి ఇటువంటి లెట్రిన్ ఇంటికి బయట ఉండటం అత్యుత్తమము. లెట్రిన్ కి దగ్గరలోనే స్నానాల గది ఉండాలి. ఎక్కడైతే బాగా దృఢంగా మంచిగా స్నానాల గది కట్ట
సదుపాయం ఉంటుందో అక్కడ అప్పుడు స్నానం చేస్తున్నప్పుడు చిందే నీటి బిందువులు గోడలు మరియు నేలను పాడు చేయవు.
సిమెంటుతో కట్టిన స్నానాల గదిలో బట్టలు తగిలించడానికి సబ్బు, నూనె, దువ్వెన మొదలైనవి పెట్టడానికి సముచిత స్థానం ఏర్పాటు చేస్తారు. ఇవి చాలా ఉపయోగంగా ఉంటాయి. ఎక్కడ సిమెంటుతో పట్టిన స్నానాల గది ఉండదో అక్కడ చాప మొదలైన వారిని చుట్టి తయారు చేయవలసి వచ్చిన స్నానాల గది తప్పకుండా ఏర్పాటుకోవాలి. రాళ్లు గాని వేసి ఫ్లోరింగ్ ఏర్పాటు చాలు. ప్రతి ఇంటిలో వంటగది మరియు స్టోర్ రూమ్ కు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ గది లెట్రిన్ కి చాలా దూరంగా ఉండాలి. అలాగే మిగిలిన గదుల నుండి దూరంగా ఉండాలి. వంటింటి నుండి పొగ బయటకు పోవడానికి చిమ్నీ పొగగొట్టాన్ని ఏర్పాటు చేసుకోవడం తప్పనిసరి. వంట సామాన్లు, వండిన పదార్థాలు, మసాలా దినుసులు, కూరగాయలు పెట్టుకోవడానికి అలమరలు తప్పకుండా తయారు చేయించాలి. వంటగది అమరిక లేక శైలి ఎలా ఉండాలంటే అందులో వంట చేసే వారి యొక్క అవసరానికి తగినట్లుగా, వీలుగా, వారికి నచ్చిన విధంగా ఉండాలి. లేదంటే ఒక కుళాయిని వంటగదిలో పొయ్యికి దగ్గరలో ఏర్పాటు చేయాలి. దానితో పాటు వంటింట్లో ఉపయోగించిన నీరు మరియు మురుగును బయటకు పంపించడానికి కూడా ఏర్పాటు చేయాలి.
వంటింటి శుభ్రత గురించి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
వంటింటికి సమీపంలోనే భాండాగారం అంటుంది. అక్కడ ఎక్కువ పరిమాణంలో ఆహార పదార్థాలు మరీ ఎక్కువ ఉపయోగకరం. ఈ భాండాగారం చీకటిగా లేకుండా వెలుతురు తప్పనిసరిగా, చెమ్మ రాకుండా వస్తువులను కాపాడాలి మరియు అవి పుచ్చిపోతాయి. ఈ విధంగా ఇల్లు కట్టుకోనే ముందు అవసరమైన ఏర్పాట్ల గురించి జాగ్రత్తలు తీసుకుంటే చిన్న చిన్న ఇల్లు కూడా ఆకర్షణీయంగా కనిపిస్తాయి. దానితో పాటుగా ఆరోగ్యప్రదంగా ఇంకా సౌకర్యవంతంగా కూడా ఉంటాయి. అందువలన మీ విషయాలను కూపోవాలి. సేకరణ యుగ నిర్మాణ యోజన హిందీ, జనవరి 2017.